ఏపీలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఇవాళ తీవ్ర ఉద్రిక్తతల మధ్య చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో గిట్టుబాటు ధర లేక అల్లాడుతున్న తో తోతాపురి మామిడి రైతులను పరామర్శించారు. జగన్ టూర్ సందర్భంగా పోలీసులు భారీగా ఆంక్షలు విధించినా వాటిని లెక్కచేయకుండా జనం కూడా అంతే భారీగా తరలివచ్చారు. దీంతో వారిని అదుపు చేయలేక పోలీసులు చేతులెత్తేసిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో రైతులను పరామర్శించిన జగన్ చంద్రబాబు ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. ఇవాళ బంగారుపాలెం మార్కెట్ యార్డును సందర్శించిన జగన్ మామిడి రైతులను కలిసి వారి సమస్యలను ఆరా తీశారు. మామిడి రైతులను నిరంకుశంగా నియంత్రించే నియంత్రించారని జగన్ ఆరోపించారు. మామిడి రైతులను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, ప్రభుత్వాన్ని నిద్రలేపేందుకు ఇక్కడికి వచ్చానని తెలిపారు. జగన్ వస్తున్నారని తెలిసి ఇక్కడ రెండు వేల మంది పోలీసులు మోహరించి రైతులను రానీయకుండా అడ్డుకున్నారు అడ్డుకుంటున్నారు. రైతులు ఇక్కడికి రాకుండా బెదిరించారని, చివరకు టూ వీలర్స్పై వచ్చిన వారిని కూడా అడ్డుకున్నారన్నారు. ఇక్కడికి కేవలం ఐదు వందల మంది మాత్రమే రావాలని ఎందుకు అన్నారని, ఎందు ఎందుకీ ఆంక్షలని ప్రశ్నించారు. అయినా ఇక్కడికి వేల మంది రైతులు వచ్చి వారి ఆవేదన చెప్పుకున్నారని జగన్ తెలిపారు. వరికి కూడా ధర లేదని, కనీసం వరికి కూడా ధర లేదని రూపాయలు మూడు వందలకు తక్కువకు అమ్ముతున్న అమ్ముకుంటున్నారని, పెసర, జొన్న, చివరకు మామిడి రైతులకు కూడా కనీస గిట్టుబాటు ధర రావడం లేదని జగన్ ఆరోపించారు. ఒక్క మన రాష్ట్రంలో తప్ప వేరే రాష్ట్రంలో అయినా కిలో మామిడి రూపాయలు రెండుకి దొరుకుతుందా అని ప్రశ్నించారు. ఎందుకు ధర లేదని ప్రభుత్వాన్ని జగన్ ప్రశ్నించారు. ఇదే మామిడికి మన ప్రభుత్వ హయాంలో కిలో రూపాయలు రెండు ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు అమ్ముకున్నారని గుర్తు చేశారు. ఏటా మామిడి కొనుగోలు ఉంటుందని, దాని మే దాని మే మొదటి వారంలో మొదలు పెట్టాలని, కానీ ఆ పని ఎందుకు చేయలేదని జగన్ ప్రశ్నించారు. జూన్ రెండో వారం తర్వాత మామిడి కొనుగోలు చేయడంతో మొత్తం పంట మార్కెట్ను ముంచెత్తిందని, దీంతో కంపెనీలు ధర తగ్గించ తగ్గ తగ్గించాయని ఆరోపించారు. దీంతో మామిడి రైతులకు దిక్కు తోచడం లేదన్నారు. చిత్తూరు జిల్లాలో యాభై రెండు పల్స్ కంపెనీలు ఉన్నాయి. కానీ రైతులకు ధర రావడం లేదన్నారు. కంపెనీలు మామిడి కిలోకు రూపాయి ఎనిమిది ఇస్తుంటే ప్రభుత్వం మరో నాలుగు చొప్పున ఇస్తుందని చెబుతున్నారని, మరి ఇక్కడ ఏ ధరకు ఎంత పంట అమ్ముకు అమ్ముడుపోతుందని అడిగారు. అదే పొరుగురు పొరుగున ఉన్న కర్ణాటకలో కుమారస్వామి కేంద్రానికి లేఖ రాస్తే కిలో మామిడి ధర రూపాయలు పదహారు చొప్పున కొనుక్కున్నారు. వైసీపీ హయాంలో కిలో మామిడి రూపాయలు ఇరవై తొమ్మిది కంటే ఇప్పుడు కనీసం రూపాయలు పన్నెండు కూడా రావడం లేదన్నారు. ఇంకా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కూడా అందడం లేదని, నాడు ఆర్బీకేల వ్యవస్థ ప్రతి అడుగులో అడు అడుగులో రైతులకు తోడుగా ఉండేవని, కానీ ఈ ప్రభుత్వం ఆ వ్యవస్థను నిర్వీర్యం చేసిందని జగన్ విమర్శించారు. ఇవాళ అన్ని వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మొద్దు నిద్ర వదలాలని, మొత్తం పంటను ప్రభుత్వం స్వయంగా కొనుగోలు చేసి మామిడి రైతులను ఆదుకోవాలని జగన్ కోరారు. లేని పక్షంలో రైతుల పక్షాన నిలబడి పోరాడతామని జగన్ హెచ్చరించారు. ప్రభుత్వం ఇంత క్రూరంగా వ్యవహరిస్తుందని, ఎందుకు రైతులను రానీయకుండా అడ్డుకుంటున్నారని జగన్ ప్రశ్నించారు. దాదాపు పన్నెండు వందల మంది రైతులను అదుపులోకి తీసుకున్నారని, ఇక్కడ ఒకరి తల పగలగొట్టారని, అసలు మీరు మనుషులేనా అని అడిగారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా జగన్ పలుకుతున్నాడని, మిర్చి, పొగాకు, మామిడి రైతుల సమస్యలపై జగన్ మాత్రమే మాట్లాడుతున్నాడని, ఇంకా ఎవరికి ఏ సమస్య వచ్చినా జగన్ ముందు ఉంటున్నాడని తెలిపారు. ఇదే జగన్ ప్రభుత్వమే ఇది గుర్తుపెట్టుకోండని తెలిపారు. వచ్చేది జగన్ ప్రభుత్వమే ఇది గుర్తుపెట్టుకోండి అని తెలిపారు.